హరికృష్ణ గారితో నానిగారి అనుబంధం ఎలా మొదలైంది? జూనియర్ ఎన్టీఆర్ గారితో నానిగారి అనుబంధం ఎలా ఉండేది? నానిగారు లారీ డ్రైవర్గా, క్లీనర్గా పనిచేశారన్న వార్తల్లో నిజమెంత? లుకౌట్ నోటీస్ అంటే ఏంటి? ఆ నోటీస్తో ఇప్పుడు నానిగారిని అరెస్ట్ చేయబోతున్నారా? నానిగారి తండ్రి ఏం చేసేవారు? తమ్ముడు సోదరి ఏం చేస్తున్నారు? నానిగారి భార్య కుమార్తెల పేర్లేంటి? వాళ్ళు ఏం చేస్తున్నారు? నానిగారికి హరికృష్ణ గారిని పరిచయం చేసిన ఆ వ్యక్తి ఎవరు? నానిగారి రాజకీయ భవిష్యత్తుకు పునాది వేసిన పదవేంటి? ఆ పదవి ఆయనకి ఎవరిచ్చారు? సూపర్ స్టార్ కృష్ణ గారికి వీరాభిమాని అయిన నాని ఎన్టీఆర్ గారికి అభిమాని ఎలా అయ్యారు? నాని తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలో చేరడం వెనక అసలు కారణాలేంటి? నాని గారికి ఏ కేసులో జైలు శిక్ష పడింది? ఇంకా అరెస్ట్ చేయకపోవడానికి కారణాలేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలతో పాటు కొడాలి నాని గారి గురించి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకోవాలంటే ఈ షార్ట్ వీడియోలోనే మన ఛానల్ పేరు కింద కనిపిస్తున్న రిలేటెడ్ వీడియో ప్లే బటన్ లింక్ని క్లిక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, మన సోషల్ మీడియా అకౌంట్లు ఫాలో అవ్వడం, మన ఛానల్లో పెట్టిన వ్యూ ప్రొడక్ట్స్ ద్వారా మాత్రమే ఫ్లిప్కార్ట్, మింత్రా లాంటి ఈ కామర్స్ ప్లాట్ఫామ్స్లో కొనుగోలు చేయడం ద్వారా భారీ డిస్కౌంట్లు పొందడం అస్సలు మర్చిపోకండి. Thank you.